జగన్మోహన్ రెడ్డి గారు రైతుల సమస్య మీద తెలుసుకొని రైతులు పొగాకు రైతుల కోసం అండగా ఉండటం కోసం ఈరోజు పొదిలి వేలం కేంద్రానికి వస్తుంటే కావాలని టీడీపీ నాయకులు మహిళల ముసుగులో వాళ్ళు ఈ ప్రోగ్రాం డైవర్ట్ చేయాలని చెప్పేసి కావాలని చెప్పేసి 4-5 ప్లేసుల్లో మహిళలు పెట్టి అరాచక శక్తుల్లాగా తయారయ్యేసి వాళ్ళు ఎంతకాడికి ప్రోగ్రాం డిస్టర్బ్ చేయాలి, ఈ ప్రోగ్రాం సాఫీగా జరగకూడదని చెప్పేసి కావాలని చెప్పేసి మహిళలతో చెప్పులతో రాళ్ళు తీయడం జరిగింది. అయ్యా మీరు గమనించండి, ఈ కూటమి ప్రజలు కూడా కూటమి నాయకులు కూడా మేమేదో ప్రోగ్రాం చేసుకుంటా ఉంటే మీరు కావాలని నిరసన ఇంకో ప్రదేశంలో చేసుకోవచ్చు కదా. మేము శాంతియుత ర్యాలీలు చేసి శాంతియుత ప్రోగ్రాం చేసుకుంటే రైతుల కోసం, రైతుల సమస్య కోసం ఈ రాష్ట్రంలో రైతులు ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి అండగా ఉండటం కోసం మేము వస్తే దాన్ని డైవర్ట్ చేసుకోవడం కోసం మీ పబ్లిసిటీ కోసం మహిళలను అడ్డు పెట్టుకొని రాజకీయం చేసడం ఏ విధంగా సబబు అని చెప్పి అడుగుతున్నాను. అదేవిధంగా మాట్లాడితే మహిళలందరికీ జగన్మోహన్ గారు క్షమాపణ చెప్పాలన్నారు. ఈ రాష్ట్రంలో కానీ దేశ చరిత్రలో కానీ రాజశేఖర్ గారి తర్వాత మహిళల్ని గౌరవించిన నాయకుడు ముఖ్యమంత్రి అంటే వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆసరా కానీ, చేయూత కానీ, అమ్మఒడి కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ప్లాట్లు కానీ ప్రతి ఒక్కడు కూడా జగన్మోహన్ గారి టైంలో ప్రతి అభివృద్ధి పథకం కూడా మహిళల పేరే పెట్టాడు. ఈ రాష్ట్రంలో మహిళలకు ఎక్కువ పెద్దపీట వేసి వాళ్ళు డెవలప్ చేయాలని చెప్పి, ఆర్థికంగా డెవలప్ చేయాలని చెప్పి, సామాజికంగా డెవలప్ చేయాలని చెప్పేసి జగన్మోహన్ గారు మహిళలకు ఎక్కువ సపోర్ట్ చేశాడు. ఈరోజు ర్యాలీలో కూడా వాళ్ళు నిరసన తెలియజేస్తున్నారని తెలిసి కూడా వాళ్ళందరికీ నమస్కారం పెట్టేసి పోయిన ఘన చరిత్ర ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని మీరు కావాలని చెప్పేసి మహిళల ముసుగులో రాజకీయం చేయాలని చెప్పి అనుకోవడం నిజంగా చాలా బాధాకరం. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఈ వ్యతిరేకత ఈ ప్రకాశం జిల్లాలోనే ఈ రైతులందరూ తెలియపరిచారు. దాన్ని తట్టుకోలేక దీన్ని డైవర్ట్ చేసుకోవడం కోసం నానా రకాలు పెడుతున్నారు. దయచేసి కూటమి నాయకులకు దయచేసి ఆపండి, ఇటువంటి చర్యలు ఆపండి. ఈ కార్యక్రమంలో కావాలని చెప్పి రాళ్ళు దాడి చేయడం వల్ల మా కార్యకర్తలు కూడా ఇబ్బంది పడ్డారు, తలలు కూడా బయలుపోయినాయి. వాళ్ళు కావాలని చెప్పి ఈ శాంతి భద్రతల్ని ఇబ్బంది చేసుకోవడం కోసం మేము పెట్టిన ప్రోగ్రాం డైవర్ట్ చేసుకోవడం కోసం ముందు వాళ్ళు ఇవన్నీ పెట్టారు. అసలు వాళ్ళే మహిళలు రాకపోతే శాంతియుతంగా ర్యాలీ బాగా చక్కగా జరిగిపోయేది. కావాలని చెప్పి ఏదో గలబా చేయాలని చెప్పేసి ఇంటెన్షన్తో 2-3 రోజుల నుంచి మహిళలను అడ్డు పెట్టుకొని కావాలని ప్రోగ్రాం చేశారు. దయచేసి శాంతి భద్రతలను విఘాతం కల్పించకూడదు.
రాష్ట్రంలో ప్రజల్లో ఉన్న మహిళలందరూ కూడా ఒక రకంగా కోపోద్రిక్తులై ఉన్నారు. ఆ కోపం మీద వీళ్ళందరూ కూడా ఒక నిరసన తెలియజేయడానికి, శాంతియుతంగా నిరసన తెలియజేయడానికి ప్లకార్డులు పట్టుకొని అతని వేకి అడ్డుగా కూడా కాకుండా ఒక సైడ్ నుంచొని ఈ బ్లాక్ బెలూన్స్ అదేవిధంగా ఒక ప్లకార్డ్స్ పట్టుకొని గో బ్యాక్ జగన్ అని చెప్పి నినాదాలు ఇవ్వటం జరిగింది. అక్కడ అతనికి ఏమైనా ఇబ్బంది అవుతుందేమోనని చెప్పి మా డిపార్ట్మెంట్ నుంచి కూడా కొంతమంది పోలీసుల్ని మేము అక్కడ కూడా పెట్టుకోవడం జరిగింది. ఎందుకనంటే మళ్ళీ అతగాడు వెళ్తున్న సమయంలో వీళ్ళేదైనా కొంచెం ముందుకు వచ్చినా కూడా ఇబ్బందులు కలుగుతాయనే ఉద్దేశంతో. వాళ్ళు మాకు వచ్చిన రిపోర్ట్ ఏంటంటే వాళ్ళు శాంతియుతంగా చేస్తున్న సందర్భం. జగన్మోహన్ రెడ్డి మూవ్ అయిపోయిన తర్వాత తిరిగి వెనకాతలున్న వైసీపీ గూండాలు ఆ లేడీస్ అందరి మీద కూడా చెప్పులు ఇసిరటం, రాళ్ళు ఇసిరటం, కర్రలు ఇసిరటం, నోటికొచ్చినట్టు నీచాతి నీచంగా మాట్లాడటం. నిజంగా ఎటువైపు వెళ్ళిపోతుంది ఇది? వాళ్ళ మీద వాళ్ళ చేతికి పట్టుకొచ్చిన రాళ్ళు ఇసిరి వాళ్ళ మీద దాడి చేసే సందర్భం మనం చూస్తూ ఉంటే, అందులోని పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక కానిస్టేబుల్, ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ కూడా గాయపడడం జరిగింది. అంటే వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటే ఆడవాళ్ళని అవమానించటం, తిరిగి మేము ఏదైనా మాట్లాడితే మా మీద దాడి చేయటం. ఇది ఈ రోజు జరుగుతున్న సందర్భం కాదు, రాష్ట్రంలో జరుగుతున్న సందర్భం కాదు, వాళ్ళ ఇంటిలో కూడా జరుగుతున్న సందర్భం. దీన్ని కూడా నిన్న మొన్న కలిపి వైఎస్ఆర్సీపీలో ఉన్న కొంతమంది నాయకులు బయటకు వచ్చి సమర్థించుకోవడం చూస్తా ఉంటే అసలు ఇలాంటి వాళ్ళు 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఎలా పరిపాలించారా భగవంతుడా అని నెత్తి నోరు కొట్టుకుంటున్నారు రాష్ట్ర ప్రజలు. ఎందుకంటే ఈ రోజు మొన్న రీసెంట్ గా చూస్తే అమరావతి మహిళా రైతుల గురించే కాదు, రాష్ట్రంలో ఉన్న మహిళలందరి గురించి, రాజధాని గురించి కూడా చాలా ఇబ్బందికరమైన పదాలను ఉపయోగించినందుకు సాక్షాత్తు నేషనల్ ఉమెన్ కమిషన్ కూడా సుమోటోగా తీసుకొని డీజీపీకి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మేం ప్రత్యేకంగా దీని మీద ఒక సెపరేట్ గా ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టాం. ఉమెన్ కమిషన్ కూడా దీని మీద సీరియస్ గా తీసుకొని ఆఖరికి సజ్జల గారి మీద కూడా ఈ రోజు నోటీస్ ఇచ్చే పరిస్థితి కనిపించింది. బయటకు వచ్చి అరే తప్పైపోయింది, తప్పు చేశారన్న పదము క్షమించమని చెప్పడం పక్కన పెడితే, ఇదే సజ్జల బయటకు వచ్చి వాళ్ళు రాక్షసులు, పిశాచులు, సంకరజాతులు అని చెప్పేసి మహిళల గురించి అంత నీచంగా మాట్లాడితే, అరే నాకు అర్థం కానిది ఏంటంటే ఆ మహిళలలో మీ భార్యలున్నారు, మీ ఆడబిడ్డలున్నారు, మీ చెల్లెళ్ళున్నారు, మీ అక్కలున్నారు, అమ్మలున్నారు. ఎందుకు ఈ రకంగా మాట్లాడుతుంటే కనీసం జగన్మోహన్ రెడ్డి దీని గురించి మాట్లాడట్లేదు, అర్థం కావట్లేదు. ఈ రోజు కంపల్సరీగా వస్తారండి, సాక్షి ఆఫీసులు ముట్టడించారండి. నేను ఇప్పటికీ మొన్న నిన్న ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నారు. ఆ రోజుల్లో పట్టాభి గారు ఒక పదం ఉపయోగించారు, I think Bose DK అని పదం ఉపయోగించారు. బోస్ డీకే అని పదం ఉపయోగించినందుకే మీ కార్యకర్తలకి బీపీలు రేజ్ అయ్యి మా ఆఫీసులు పగలగొట్టారని చెప్పేసి, మా కేంద్ర కార్యాలయం పగలగొట్టామని చెప్పి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. ఈ రోజు ఆడబిడ్డల ఆత్మాభిమానం అండి, రాష్ట్రంలో ఉన్న మహిళల తాలూకా ఆత్మాభిమానం, రాష్ట్రంలో ఉన్న మహిళల తాలూకా ఆత్మగౌరవాన్ని కించపరిచేటట్టుగా ఎవడో ఒకడు సాక్షి ఛానల్లో కూర్చొని నోటికొచ్చినట్టు మాట్లాడుతా ఉంటే, ఇంకా మా శ్రేణులు ఎన్డీఏ కూటమి సభ్యులు చాలా మంచోళ్ళు కాబట్టి శాంతియుతంగా ధర్నాలు చేస్తున్నాం, శాంతియుతంగా క్షమాపణలు కోరుతున్నాం. దానికి ఈ రోజు వీళ్ళు చెప్పులు ఇసరడం, రాళ్ళు ఇసరడం, దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ మీద కూడా దాడి చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. అంటే శాంతి భద్రతలు విఘాతం కలిగించి ఏదో రకంగా అతను సర్వైవ్ అవ్వాలి అన్న కాన్సెప్ట్ లో చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అంటారు, మా గౌరవ సీఎం గారు, పొలిటికల్ అంటే ఒక నేరస్తుడు పొలిటికల్ ముసుగులో ఉంటే ఎలాంటి పనులు చేస్తాడో అలాంటి పనులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాస్ట్ 5 years చేశాడు, ఇప్పుడు కూడా అదే యాటిట్యూడ్ తో అతను చేస్తున్నాడు అన్న సంగతి. మేమేమన్నామంటే జగన్మోహన్ రెడ్డి గారిని, భారతిరెడ్డి గారిని క్షమాపణ చెప్పమన్నాం, సాక్షి ఛానల్లోని క్షమాపణ అడగమని చెప్పాం. ఆ క్షమాపణ అడగకపోవడం పక్కన పెట్టి మళ్ళా తిరిగి వాళ్ళు వాళ్ళు సమర్థించుకోవడం చూస్తా ఉంటే నిజంగా ఒక్కొక్కసారి పొలిటికల్ ఎథిక్స్ ఎటువైపు వెళ్తున్నాయో కూడా అర్థం కావట్లే. దీన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు, దీని మీద సీరియస్ గా యాక్షన్ తీసుకుంటాం. ఎవరైతే రాళ్ళు దాడిలోని అదేవిధంగా ఆడవాళ్ళ మీద చెప్పులు ఇసిరి వాళ్ళందరి మీద కూడా కొంచెం చాలా అంటే వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసిన ప్రతి ఒక్కళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి.